పిండి వంటలల్లా నిన్న సకినాలు చేసిన, ఇలా ariselu చేస్తా. నేను ఇదివరకే పెట్టిన అరిసెల వీడియో, కానీ సంక్రాంతి పండుగ కదా, అన్ని అప్పాలు చేసుకుంటాం. మళ్ళీ చూడని వాళ్ళు చూడండి, ఈ వీడియో కూడా పెడతా అరిసెల వీడియో. మీకు నచ్చితే చేసుకోండి. అరిసెలకు కిలో బియ్యం నానబోసుకుంటానా. ఒక సోడు మీద సగం అయితే కిలో. పంట బియ్యం కదా, ఒకసారి కడితే చాలు. నానబెట్టుకోవాలి. ఒక 5 గంటలు నానబెట్టుకోవాలి. ఎంత నానితే అంత మంచిగా వస్తాయి ariselu. నాన్నే 5 గంటలు మంచిగా నాన్ని ఇక జల్లెట్లా పోసుకోవాలి, నీళ్ళు లేకుండా. నీళ్ళు పడిచినాక గిన్నె పట్టించుకొచ్చుకోవాలి. పిండి ఇట్లా మెత్తగా పట్టించుకొచ్చుకోవాలి. ఇలా పట్టేది చెప్తా. ఇగో బెల్లం కిలో, యాలకులు, నెయ్యి. ఇక బెల్లం పోసుకోవాలి. ఇంకా చిన్నగా పోసుకుంటే మంచిగా కరుగుతుంది. బెల్లం చిన్నగా ఇట్లా పోసుకొని ఒక గిన్నెలోకి ఎత్తుకోవాలి. బెల్లం ఆనకం పట్టుకుంటాం. బెల్లం తడిచేటట్టు ఒక చిన్న గ్లాసు నీళ్ళు పోసుకోవాలి. మంచిగా నానబెట్టుకోవాలి.
బెల్లము తడుపుకున్నాం కదా, ఇప్పుడు చిన్న గ్లాసు నీళ్ళు పోసి ఒక 5 నిమిషాలు పక్కకు పెట్టుకోవాలి, నానుతుంది. 5 నిమిషాలు నానబెట్టుకున్న తర్వాత ఇక పొయ్యి మీద పెట్టుకోవాలి. పొయ్యి మీద పెట్టి ఇక ఊరికే ఇట్లా మెసిలించుకుంటూ ఉండాలి. బెల్లాన్ని మంచిగా కరుగుతుంది మనం మెసిలిస్తా అంటే. ఆకం వచ్చే వరకు ఈ యాలకులు దంచుకుంటా, ఆ బెల్లం కరిగే వరకు. పొట్టు తీయాలి, పండ్లాలు తీస్తుంది పొట్టు. ఇక మెత్తగా అయింది, ఒక కటోరలోకి ఎత్తుకోవాలి. ఇట్లా మెత్తగా దంచుకోవాలి. మంచిగా కరిగింది. నీళ్ళల్లో ఎత్తే ఇచ్చుకపోకుండా ఉంటే ఆనకం వచ్చినట్టు. ఇచ్చుకపోతలేదు, ఇక ఆనకం వచ్చింది. దించుకున్నాక యాలకుల పొడి వేసుకోవాలి. ఒక 2 చెంచాల నెయ్యి వేసుకోవాలి. మంచిగా కలుపుకోవాలి.
కొంచెం ఆనకం ఎక్కువ అనిపిస్తే వేరే కటోరలో పోసుకొని పెట్టుకోవాలి. మళ్ళీ కలపంగా పోసుకోవచ్చు. పిండి పోసుకోవాలి, ఇలా కలుపుకోవాలి మంచిగా. ఆనకము కొంచెం జోరుగా అయిందని భయపడద్దు. 10-20 నిమిషాలు పక్కకు పెట్టుకుంటే అదే గట్టిగా అవుతుంది. ఒక కిలోన్నర నూనె పోసుకోవాలి, మంచిగా మునుగుతాయి. చిన్న ఒక ముద్ద చేసుకొని నువ్వులు తినటోళ్ళే నువ్వులతో చేసుకోండి, నువ్వులు తిననోళ్ళు వట్టి చేసుకోండి, ఏం కాదు. ఒక్కొక్కటి ఒక్కొక్కటి వేసుకోవాలి. మెల్లగా మర్రేసుకోవాలి ఇట్లా. కొన్ని నువ్వులు ఊసిపోతాయి, కొన్ని నువ్వులు ఉంటాయి అప్పకు. నువ్వులు ఊసిపోయినాయి అని భయపడద్దు. అరిసెలకు ఒకరు చేస్తా అంటే ఒకరు కాల్చుకోవాలి, ఒకరితోటే కాదు పని.
అన్ని ఇట్నే చేసుకోర్రి. మా తెలంగాణలో పిండి వంటలు మేము అన్ని ఇట్నే చేసుకుంటాం. ariselu కాలినాక నూనె వడవంగానే ఒక గిన్నెలో వేసుకొని మూత పెట్టుకోవాలి. గాలి తగిలితే గట్టిగా అవుతాయి. ఇక అన్ని గిట్నే చేసుకోర్రి. ఇగో నా ariselu నచ్చితే నాకు సపోర్ట్ చేయండి. మీరు కూడా ఇట్నే చేసుకోర్రి. నా వీడియో నచ్చితే నాకు సపోర్ట్ చేయండి. ఇంకా నేను మంచి మంచి వీడియోలు పెడతా.